మెగా బ్రదర్ నాగబాబు కుమార్తె niharika konidela ప్రస్తుతం హీరోయిన్ గా హోస్టుగా చేస్తూనే pink elephant pictures అనే బ్యానర్ స్థాపించి ఓవైపు నిర్మాతగాను వెబ్ సిరీస్లు, మరోవైపు సినిమాలు నిర్మిస్తోంది. అందరూ కొత్త వాళ్లతో కమిటీ కుర్రాళ్లు అనే మూవీ తీసి బ్లాక్ బాస్టర్ హిట్ కొట్టిన ఈ భామ ప్రస్తుతం చిన్న, మీడియం రేంజ్ ప్రాజెక్ట్స్ డీల్ చేస్తోంది. అయితే భవిష్యత్తులో మాత్రం స్టార్ హీరోలతో భారీ బడ్జెట్ సినిమాలు రూపొందించాలని ఆశపడుతోంది. అయితే తాజాగా కమిటీ కుర్రాళ్ళు సినిమాకి గాను నిహారిక ఓ అవార్డుల కార్యక్రమంలో versatile producer of the year పురస్కారాన్ని అందుకుంది. ఈ సందర్భంగా ఒకవేళ అవకాశం వస్తే నిర్మాతగా tollywood హీరోల్లో ఎవరెవరితో ఎలాంటి జానర్లు సినిమాలు చేస్తారు అని యాంకర్ ప్రశ్నించారు. దీనికి నిహారిక స్పందిస్తూ ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ నుంచి ఇటీవల కాలంలో చాలా యాక్షన్ చూసేశాం కాబట్టి ఒక మంచి లవ్ స్టోరీ చేస్తానని తెలిపింది. ఇక సూపర్ స్టార్ మహేష్ బాబుతో మైథలాజికల్ మూవీ చేస్తానని, రెబల్ స్టార్ ప్రభాస్తో ఒక కామెడీ సినిమా చేయాలని ఉందని తెలిపింది. బుజ్జిగాడు సినిమాలో ఆయన కామెడీ చాలా బాగా నచ్చిందని, అందుకే అలాంటి జానర్లో చేయాలనుకుంటున్నానని చెప్పింది. ఒకవేళ డైరెక్షన్ చేస్తే మాత్రం తొలి సినిమా తన అన్న మెగా పవర్ స్టార్ రామ్ చరణ్ తోనే చేస్తానని చెప్పుకొచ్చింది. ఇక మహేష్ బాబు, ప్రభాస్, అల్లు అర్జున్లతో సినిమాలు తీయాలనే మెగా డాటర్ కోరిక నెరవేరాలని అభిమానులు కూడా కోరుకుంటున్నారు. కాకపోతే ప్రస్తుతం వందల కోట్ల బడ్జెట్తో భారీ సినిమాలు చేస్తున్న అగ్ర హీరోలతో ప్రాజెక్ట్ సెట్ చేయడానికి చాలా టైం పట్టొచ్చని భావిస్తున్నారు. ప్రభాస్, మహేష్లతో నిహారిక చెప్పిన జానర్స్ వర్కౌట్ అవుతాయేమో కానీ బన్నీతో ప్రేమ కథ అంటే కష్టమే అని అంటున్నారు. పుష్ప 2 తర్వాత అల్లు అర్జున్ క్రేజ్ నెక్స్ట్ లెవెల్ కు చేరింది. ఇప్పుడు ఇంటర్నేషనల్ స్థాయికి చేరుకోవడానికి ప్లాన్ చేసుకుంటున్నారు. కాబట్టి ఒకవేళ నిజంగానే నిహారికకు అల్లు అర్జున్ తో సినిమా చేసే ఛాన్స్ లభించినా లవ్ సినిమాలు చేసే అవకాశం ఉండకపోవచ్చు. అయితే తన మరదలుపై ప్రేమతో చేసినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఇక niharika konidela ప్రస్తుతం హీరోయిన్ గా నటిస్తూనే సినిమాలు నిర్మిస్తోంది. సంక్రాంతికి తమిళంలో మద్రాస్ కారన్ అనే మూవీలో నటించింది. నిహారిక తన బ్యానర్లో మ్యాడ్ ఫేమ్ సంగీత్ శోభన్ హీరోగా ఒక సినిమా ప్రొడ్యూస్ చేస్తోంది. మానస శర్మ ఈ చిత్రానికి దర్శకత్వం వహిస్తున్నారు. గతంలో వీరి కాంబోలో ఒక చిన్న ఫ్యామిలీ స్టోరీ అనే వెబ్ సిరీస్ కూడా వచ్చింది.